మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కొలుదీరి ఉన్న ట్రస్ట్ సభ్యుల కృషితో దాతల సహకారంతో అతి తక్కువ సమయంలో నిర్మితమైన అత్యంత శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీ భగలాముఖి శక్తిపీఠం నిర్మించుకోవడం శివంపేట మండల వాసుల అదృష్టమని ప్రతినిత్యం భక్తులకు దర్శనమిస్తూ అమ్మవారిపై నమ్మకంతో వచ్చిన వారికి మరొకటి ఇవ్వడం అమ్మవారి శక్తి అని ఈ నెల 28 నుండి 29 వరకు అమ్మవారి ప్రథమ వార్షికోత్సవాలు బగలాముఖి ట్రస్ట్ అధ్యక్షులు వ్యవస్థాపకులు ఉపాసకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ, ట్రస్ట్ సభ్యులు జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్, శాస్త్రులు పురుషోత్తమ శర్మ, స్థలదాత పబ్బ మహేష్ గుప్తా, బాజీ సర్పంచ్ పత్రాల శ్రీనివాస్ గౌడ్, మారుమూల వెంకటరమణ గార్ల ఆధ్వర్యంలో వార్షికోత్సవాలు నిర్వహిస్తున్నందున వివిధ ప్రాంతాల నుండి మండల పరిధిలోని గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ బగలాముఖి వార్షికోత్సవాలు దిగ్విజయంగా పూర్తి చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని ట్రస్ట్ ఆధ్వర్యంలో కోరడం జరిగింది. అమ్మవారి పూజా కార్యక్రమాల గురించి శాస్త్రుల వెంకటేశ్వర శర్మ వివరించడం జరిగింది.
నమః. ఓం కామహాయ నమః. ఓం కపాల్యై నమః. ఓం కరాళికాయ నమః. ఓం కైలాసేశ్వర వల్లభాయ నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కేశవాయ నమః. ఓం కరుణాయ భుజే నమః. ఓం క్రియాకీర్త్యై నమః. ఓం కాశికాయ నమః. ఓం మధురాయ నమః. ఓం శివాయ నమః. ఓం కాలాక్ష్యై నమః. ఓం కాళికాయ నమః. ఓం కాళీధవరాయ నమః. ఓం గీతాయ నమః. ఓం గోత్రవర్ధిన్యై నమః. ఓం గోధరాయ నమః. ఓం గోకలాయ నమః. ఓం గోధాయ నమః. ఓం గంధర్వ భక్తానందకరీం దేవీం బగలాం పరమేశ్వరీం నమామి శక్తిపీఠస్థాం శివాపుర నివాసినీం. తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో మండల కేంద్రము మరియు గ్రామము అయినటువంటి శివంపేటలో దశమహావిద్యల్లో ఒకరైనటువంటి శ్రీ బగళా మహావిద్య శత్రుస్తంభనకారిణి దుష్టస్తంభనకారిణి అయినటువంటి ఆ మహాశక్తి తాను స్వయంగా అక్కడ ఉన్నాను, తనకు ప్రతిష్టాది కార్యక్రమాలు నిర్వహించమని నన్ను ఆదేశిస్తే అమ్మ ఆదేశానుసారం భక్తుల యొక్క పరిపూర్ణ సహాయ సహకారాలతో సంకల్పం చేయడం జరిగింది. ఆ తర్వాత దక్షిణామ్నాయ శృంగేరి శ్రీ శారదాపీఠాధీశ్వరులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు మరియు తత్కర కమల సంజాతులు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులతో, వారి యొక్క ఆదేశంతో, వారి యొక్క ఆమోదంతో అద్భుతమైనటువంటి బగళాముఖి దేవాలయాన్ని నిర్మించి దశమహావిద్యలతో కూడినటువంటి ఆ అమ్మను పోయిన సంవత్సరం శుభకృతనామ సంవత్సర మాఘ బహుళ పంచమి రోజున అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. నాటి నుండి నేటి వరకు వేల మంది భక్తులు అమ్మను దర్శించుకొని అసాధ్యములైనటువంటి తమ యొక్క ఎన్నో కోరికలను తీర్చుకొని ఆనందాన్ని సుఖాన్ని పొందుతూ ఉన్నారు. అటువంటి మహాశక్తిని స్థాపించుకొని ఈ మాఘ బహుళ శోభకృతనామ సంవత్సర మాఘ బహుళ పంచమి ఈ నెల ఫిబ్రవరి 29వ తేదీ నాడు సంవత్సరం ముగిసి ప్రథమ వార్షికోత్సవాల్ని అద్భుతంగా అంగరంగ వైభవంగా నిర్వహించుకుందామని చెప్పి మేమందరం సభ్యులం, నాతో పాటు నేను శాస్త్ర వెంకటేశ్వర శర్మ అమ్మ ఉపాసకుడిని మరియు మా శివకుమార్ గౌడ్ గారు సీనియర్ అడ్వకేట్ హైకోర్టు మరియు బబ్బా మహేష్ గుప్తా గారు జెడ్పీటీసీ గారు మరియు పత్రాల శ్రీనివాస్ గౌడ్ గారు సర్పంచ్ గారు మరియు గ్రామ పురోహితులు పురుషోత్తమ శర్మ గారు, అదేవిధంగా దర్శనం వెంకన్న గారు, మేమంతా కలిసి దాతల యొక్క పరిపూర్ణ సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని చేయడానికి సంకల్పించడం జరిగింది. 28వ తేదీ నాడు అమ్మ యొక్క మహామంత్రము సహస్ర సంఖ్యాక హవనము, అమ్మకు మహాపూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక రెండవ రోజు 108 కలశాలలో గోదావరి ఆది తీర్థములను మరి పోసుకొని అందులో బగళా మహామంత్రానుష్ఠానం ద్వారా అమ్మను అనుష్ఠానం చేసి ఆ 108 కలశ జలములతో అమ్మకు మహాభిషేకము చేయడము, ఆ తర్వాత పూర్ణాహుతి మరియు అమ్మకు మంగళ నీరాజనాది కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఇందులో మొట్టమొదటి రోజు రాత్రిపూట అమ్మవారికి పల్లకీ సేవ అనేటువంటి విశేష కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులంతా పాల్గొని తమ యొక్క జన్మలు చరితార్థం చేసుకోవాల్సిందిగా మరియు తెలియజేస్తున్నాము. జగదంబాయి నమః.